బీరకాయ కర్రీ మంచి టేస్ట్తో పాలు పోసి వండుకోవడం చూద్దాం. చాలా బాగుంటుంది. రొట్టెకి రైస్కి సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను ట్రై చేసి చూసినాకే చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. బీరకాయ, పచ్చిమిర్చి, పాలు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఈరోజు బీరకాయ కర్రీ వండుకుందాము. పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుంది. వండుకునే విధానం చూద్దాం. ముందుగా బీరకాయలు తెచ్చుకొని ఇలా పొట్టు తీసుకోవాలి. మొత్తం తీసుకోకూడదు, ఇట్లా ఓన్లీ ఘాట్లే తీసుకోవాలి. చిన్న ముక్కలా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పొట్టు తీసుకున్నాం కదా, ఇప్పుడు చేతి చూసుకొని కట్ చేసుకుందాం. బీరకాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలి చిన్న ముక్కల్లాగా. ఇవి 2-3 టైమ్స్ బాగా కడుక్కొని వాటర్లో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా ఒక మీడియం సైజ్ ఆనియన్, కారం మొత్తం పచ్చిమిర్చి వేసుకోవాలి. డార్క్ గ్రీన్ కలర్ ఉన్నవి తీసుకుంటే సరిపోతుంది. ఇది కట్ చేసుకోవాలి. పాలు పోస్తాం కదా, పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం వీటిని. ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్, టేస్ట్ బాగుంటుంది కర్రీ. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, ఈ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి చేదు కాకుండా ఉంటుంది, ఆనియన్ మంచిగా వేగుతుంది. ఇవి వేయించుకుందాం. ఆనియన్ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీ బీరకాయలు కదా. ఇది మంచిగా ఫ్రై చేసుకుందాం. పసుపు హాఫ్ స్పూన్, చాలా బాగుంటుంది ఈ కర్రీ.
బాగా కడుక్కున్న బీరకాయలు వేసుకోవాలి. ఈ బీరకాయలు ఇలా కలుపుకోవాలి. వేసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం అదే సరిపోతుంది. ఓన్లీ పచ్చిమిర్చితోనే చేయాలి ఈ కర్రీ. సాల్ట్ కూడా సరిపడా వేసుకోవాలి. ఇప్పుడే ఈ కర్రీ అమ్మ చేస్తే తిన్నా నేను, చాలా బాగుంది. అప్పటి నుంచి నేను ఇలానే చేస్తున్నా. బీరకాయ టమాటా కాకుండా ఈ పాలు పోసి వండితే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారు బీరకాయని. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ కర్రీ చేస్తే. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మగ్గించుకుందాం దీన్ని. బీరకాయ ఉడికే వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. ఉప్పు వేసుకున్నాక వాటర్ వస్తుంది, వాటర్తోనే ఉడికిపోతుంది బీరకాయ. ఇలా వాటర్ వస్తుంది, ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. మీరే కామెంట్ చేసి చెప్తారు కూర చాలా బాగుంది అని, అంత బాగుంటుంది. బీరకాయ పాలు పోసి వండితే పచ్చిమిర్చితో సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. ఇంకా మగ్గాలి, బీరకాయ ఉడకాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. బీరకాయలోని వాటర్ అంతా పోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. బీరకాయ ఉడికిందో లేదో చూస్తాం. మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు చూపిస్తాం. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. మామూలుగా అయితే ఒక కట్ట వేసుకుంటాం కదా, 2 కట్టలు వేసుకోవాలి. చాలా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ బీరకాయలో. కర్రీ మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా 2-3 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తాం అన్నప్పుడు పాలు వేసుకోవాలి. కొన్ని పాలు వేసుకుంటే సరిపోతుంది.
పచ్చికారం, పాలు, బీరకాయ సూపర్ టేస్ట్. తిన్నాకనే, నేను ట్రై చేసినాకనే మీకు చూపిస్తున్నా, అంత బాగుంది టేస్ట్. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే కర్రీ అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.